ఎండలు మండిపోతున్నా, వేతనదారులు మాడిపోతున్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదని నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ ఆవేదన వ్యక్తం చేశారు. గార మండలం కళింగపట్నం పంచాయతీలో పొట్నూరు కృష్ణమూర్తి, ఎంపీటీసీలు కీలుగు శ్రీధర్ రెడ్డి, తాళ్లూరి శివ, నరసింహ ప్రసాద్ మాస్టర్ ఆధ్వర్యంలో కూటమి అభ్యర్థుల తరపున ప్రజాగళం బాబు సూపర్ సిక్స్ ప్రచార కార్యక్రమాల్లో తను పాల్గొని కూటమి అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే మత్స్యకారులకు కానీ, మీకు కానీ, పల్లీలకు కానీ అందరికి కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. మీరెవరు కూడా తెలుగుదేశం పార్టీ మీరంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే మీరు. మీలాంటి కుటుంబాల ఆశీస్సులు, ఆశీర్వాదం, దీవెనలు తెలుగుదేశం పార్టీకి ఉండాలంటే ఎమ్మెల్యేగా చంద్ర ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా శంకర్ గారు గెలాలి. రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారు అవ్వాలి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలంటే మనందరం తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి శంకర్ గారు శంకర్ గారికి ఓటేయాలి. శంకర్ గారికి ఓటేసి గెలిపించాలంటే సైకిల్ గుర్తు మీద ఓటేయాలి. కాబట్టి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు ఏ ఏ సంక్షేమ పథకాలు ఉన్నాయో అన్ని సంక్షేమ పథకాలు అలాగా ఉంటూ మీ అందరికీ మళ్ళీ జీవనోపాధి నిమిత్తం చూసారా, వేట నిషేధం అప్పుడు కొంతమందికి ఇచ్చి మీకు ఇవ్వలేదు. ఈసారి ఏంటంటే తెలుగుదేశం పార్టీ వస్తే వేట వేట నిషేధం అప్పుడు కూడా ఆ రెండు నెలలు మూడు నెలల తాలూకా బియ్యం కానీ రేషన్ కానీ ఏవైతే అవన్నీ కూడా వచ్చేటట్టు ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలంటే తెలుగుదేశంకే ఓటేయాలి. మరి అదేవిధంగా తెలుగుదేశం టైంలో మీరు సొసైటీలో ఉన్నప్పుడు తుఫాన్లు వచ్చినప్పుడు గట్రా నష్టపోయినప్పుడు వలలు కానీ అన్నీ కూడా ఆ తెలుగుదేశం పార్టీలు ఉన్నప్పుడు ఇచ్చారు. మళ్ళీ అవన్నీ రావాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి. ఈ మధ్యకాలంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఇప్పుడున్న ప్రభుత్వం ఏమైనా ఇచ్చిందనంటే సంక్షేమ పథకాలు ఇచ్చాం, బటన్ నొక్కమని అంటున్నారు. అంతకు మించి ఎక్కువ ఇస్తారు. ఈ తెలుగుదేశం పార్టీ శంకర్ గారికి గెలిపిస్తే ఏటేటి ఇస్తారో స్వాతి మేడం గారు చెప్తారు. కాబట్టి మీరందరూ తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యే అభ్యర్థి శంకర్ గారికి, ఎంపీ అభ్యర్థి రామ్మోహన్ నాయుడు గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తూ ఉన్నాం.
అమ్మ అందరికీ నమస్కారం. మీకు తెలుసు, శంకర్ గారి కోసం మీకు తెలుసు, జగన్నాథ్ ఇంటికి వచ్చారు. ఆయనకి అవకాశం ఉన్న సాయం చేశారు. అలాగే అందరికీ సాయం చేస్తుంటారు. టౌన్ లో పేదవాళ్ళందరికీ భోజనం కంటిన్యూస్ గా పెడుతూనే ఉంటారు. అలాంటి వ్యక్తి మనం అవసరమే కదా. ఏమి ఉపాధి హామీ ఇవన్నీ ప్రభుత్వాలు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఇవి పథకాలు ఇవన్నీ వాటి కోసం వాళ్ళు చెప్తారు.
నేను
నేను శంకర్ గారి కోసం చెప్పాను. మనం అలాంటి వ్యక్తిని తెచ్చుకోవడం మనకి అవసరం.
main road main road
అమ్మా అందరికీ నమస్కారం.
నమస్కారం నమస్కారం.
నేను శంకర్ గారు వాళ్ళ భార్యను, అతని తరపున మీ అందరికీ సైకిల్ గుర్తుపైన ఓటేసి గెలిపించాలని అడగడానికి వచ్చాను.
ఏ ఏ, ఆడవాళ్ళు ముందుకు వెళ్ళండి, ముందండి.
ఇంకా మీ గురించి చెప్పాలి అంటే ఈ ఉపాధి హామీ గురించి మొన్న చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం రావడం జరిగిందమ్మా. ఆరు వేలు మందితోని అతను మహిళలతోని కలిశారు.
ఏ గోవిందా ఏమి
కలిసి అతను ఒక హామీ ఇచ్చారు. అప్పుడు అతను ఉండేటప్పుడు ఈ ఎండకి ఉండలేరని మజ్జిగ ప్యాకెట్ కింద రోజుకి పది రూపాయలు చొప్పున ఇచ్చేవారు. ఇప్పుడే అదే కాకుండా తట్టి ఇవన్నీ తీసుకొని వెళ్తే పార గుణపం వాటికి పది రూపాయలు, పనిముట్లకి పది రూపాయలు అద్దె మనం తెచ్చుకొని వెళ్తే అద్దె. అది కాకుండా వేసవి వేతనం అనేసి ఇంకో ముప్పై రూపాయలు ఎక్స్ట్రా మనం చేసిన పనికి ముప్పై రూపాయలు, ఇరవై యాభై రూపాయలు కలిపి మనకి డబ్బులు అందేవి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే, జగన్ వచ్చిన వెంటనే ఇవేమీ లేవు. మనం ఎంత పని చేస్తే అంతే కూలి పడుతుంది మనకి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే అతను ఇవన్నీ ఇప్పుడు మజ్జిగ ప్యాకెట్లకి, ఈ రెంట్ కింద పనిముట్లకి కాకుండా వేసవి వేతనం అని అరవై రూపాయలు పెంచారు. ఇవి ఒక్కొక్కరికి రోజుకి మూడు వందల యాభై రూపాయలు చొప్పున పడే విధంగా ఉపాధి పని కల్పిస్తానని అతను సభాముఖంగా సభాముఖంగా అతనేమో ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా అతను సూపర్ సిక్స్ పథకాలు పెట్టారమ్మా. పాతవేమీ తీయకుండా దానికి కొన్ని యాడ్ చేసి అంటే కలిపి మహిళలందరికీ కొన్ని పథకాలు చేపట్టారు. అవి ఒక్కొక్కటి నేను చెప్తాను. ప్రతి సంవత్సరం ఇరవై లక్షల ఉద్యోగాలు తీయడం జరుగుతుంది. ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు ఒకవేళ ఎవరైనా చేయలేని పక్షంలో వాళ్ళకి మూడు వేలు చొప్పున ప్రతి నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల వాళ్ళ అకౌంట్ లో పడుతుంది. మనం బడికి వెళ్ళే పిల్లలు ఉంటారు, అమ్మఒడి వస్తుంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వట్లేదు, ఒక్కరికే వస్తుంది. ఇప్పుడు అలా కాదు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ఎంతమంది పిల్లలు ఉంటే ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, పదిహేను వేలు చొప్పున వాళ్ళ తల్లుల అకౌంట్ లో పడతాయి. మనము ఆధార్ కార్డు తీసుకొని ఎక్కడికి వెళ్ళినా మనము బస్సు బస్సులోని ఫ్రీగా వెళ్ళొచ్చు. అంత మహిళలకి, ఇవన్నీ మహిళలకి ఫ్రీ.
ఎక్కడికి వెళ్ళినా ఫ్రీ అమ్మా బస్కి, ఎక్కడికి వెళ్ళినా.
అప్పుడు అమ్మా అప్పుడు దీపం పథకం కింద గ్యాస్ పొయ్యిలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి మూడు గ్యాస్ దిమ్మలు ఫ్రీగా ఉచితంగా ఇవ్వబడతాయి. ఇప్పుడు గ్యాస్ కొనుక్కుంటే ప్రస్తుతం ముందు పదకొండు వందలు ఉన్నాయి, ఇప్పుడు ఎనిమిది వందల యాభై రూపాయలు. ఆ ఎనిమిది వందల యాభై రూపాయలు గ్యాస్ దిమ్మలు మూడు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎక్స్ట్రాగా మనకు కావాలనుకుంటే ఐదు వందలే, ఐదు వందలు కడితే గ్యాస్ దిమ్మిస్తారు, ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు రైతులు ఉన్నారు అనుకో, వాళ్ళు ఆదుకోవాలి, బాగా నష్టపోతున్నారని ప్రతి రైతుకి పాస్బుక్ ఉంటే చాలు, ఇరవై వేలు చొప్పున వాళ్ళ అకౌంట్ లో పడుతుంది. పద్దెనిమిది సంవత్సరాలకి, పద్దెనిమిది సంవత్సరాలు నిండి అరవై సంవత్సరాల లోపోలికి పదిహేను వందలు ప్రతి నెల పదిహేను వందలు వాళ్ళ అకౌంట్ లో ఇవ్వడం జరుగుతుంది.
హలో, మీరెవరు
ఇప్పుడు ఇస్తున్నారు కదా నలభై ఐదు సంవత్సరాలు దాటి అరవై సంవత్సరాలు పద్దెనిమిది వేలు.
చెప్పండి.
అలా కాకుండా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు ప్రతి నెల పదిహేను వందలు లేక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది.
చెప్పయ్యా, ఎక్కడ ఉన్నారు ఆయన?
ఇప్పుడు పెన్షన్ ఎప్పుడమ్మా? ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు.
హైదరాబాద్ అడ్డు రోడ్డు అంత మరి ఎందుకు దగ్గర దగ్గర అయిపోయింది.
చంద్రబాబు నాయుడు గారు ఎంత ఇచ్చేవారు? రెండు వేలు ఇచ్చేవారు. వెయ్యి రూపాయలు ఐదు సంవత్సరాలు అయింది మనకి పెంచేసరికి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే నాలుగు వేలు అతను ఏప్రిల్లోనే అనౌన్స్ చేశారు.
ఉండు, మళ్ళీ నీకు ఫోన్ చేస్తాను, అక్కడే ఉండమను. గారిలో ఉండమను.
ఏప్రిల్, మే, జూన్ ఈ ఈ మూడు వేలు ఎక్స్ట్రా, వెయ్యేసి ఎక్స్ట్రా ఆ నాలుగు వేలు. ఏడో నెలలో ఒకటో తేదీన ఏడు వేలు మీ ఇంటికి పెన్షన్ దారులు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ యాభై సంవత్సరాలకే పెన్షన్. ఇప్పుడు అరవై సంవత్సరాలు నిండితే కదా మనకి పెన్షన్.